పల్లి గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడానికి ఈరోజు రావడం జరిగింది ఆయన వచ్చిన తర్వాత ఆయన స్పీచ్ిన తర్వాత మేము అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి ఏదో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు మొట్టమొదస కడప జిల్లాకు వచ్చాడు కొన్ని గ్రామాలకు జరుగుతుంది గ్రామాలకు ఫండ్స్ ఇస్తాడు గ్రామాలు ఇంకా అభివృద్ధి పదంలో దూసుకుపోతాడని పదే పదే చెప్తా ఉంటే మాకు కూడా ఇదే చేస్తాడు అనుకున్నాం కానీ ఆయన స్పీచ్ ఆయన చేసినందుక మొత్తం టోటల్గా సర్పంచ్లు కానీ గ్రామ ప్రజలు కూడా మొత్తం టోటల్గా నిరాశలతో వాళ్ళకి ఆవేదన వ్యక్తం చేసినట్టు కనబడుతోంది మేము మీరన్న గ్రామాలను బాగా చేయాలా పటిష్టం చేయాలా ఆర్థికంగా పుంజుకోవాలా గ్రామాలే ఆ జీపీని సాగించాలని మీరు స్పీచ్లు అంటే ఒక కమిట్మెంట్తో వచ్చారనుకున్నా కానీ ఎక్కడే కానీ మీరు విధంగా ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత ఎటువంటి అనేది గ్రామాలపైన మేము ఏం చేస్తామని కూడా ఇక్కడ మీరు చెప్పలేదు పైగా మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా గౌరవం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నవ్వుతో నవ్బోషితో భారతదేశంలోనే ఎక్కడైన విధంగా ఒక్కొక్క పంచాయతీకి గ్రామానికి ఒక బాండ్మెంట్ తెచ్చాం ఏదైతే మహాత్మా గాంధీ కల గ్రామ స్వరాజ్యం అనేది దేశం ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాం దాదాపు పదహైదు వేల సచివాలయాలు అంటే ఒక ఒక గ్రామానికి పోతే ఒక మాన్మెంట్ ఒక గ్రామ సచివాలయాలు దాంట్లో ఒక స్టాఫ్ ఒక పది నుంచి పదహైదు మంది పదిహేడు మంది ఎంప్లాయీస్ అదేవిధంగా ఇన్నర్ సెంటర్ ఆర్బీకే రైతుల సంబంధించి అన్ని కూడా ఇటువంటి అద్భుతమైన మేము గ్రామ స్వరాజ్యం స్థాపించాం గ్రామ స్వరాజ్యం ఏదైతే గాంధీజీ కల దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసి చూపించిన ఘనత వైఎస్ఆర్సీ పార్టీది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి మేము చాలా క్లియర్గా ఉంటుంది కానీ ఈరోజు మీరు వచ్చినాక కేవలం మాటలు తప్ప ఎక్కడ చేతలు పని లేదన్నది చాలా క్లియర్గా ఉంటుంది అంటే మొత్తం టోటల్గా నిర్వీర్యం చేసినారు గ్రామ స్వరాజ్యం అనే పదాన్ని నిర్వీర్యం చేసిన కన్నా ఈరోజు చాలా క్లియర్గా అర్థమవుతుంది బహుశా మీకు అధికారము ఇవ్వలేదు లేదంటే మీకు ఆ విధంగా మీకు చేత కాలేదు ఆయన అడిగించి ఒప్పించడం లేదు ఎందుకంటే మొన్నగడ మీరు చెప్పారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు అన్ని గ్రామాలకు ఫండ్స్ చేస్తాము కదా ఎక్కువ చేయండి చిన్న గ్రామాలకు ఇంత పెద్ద గ్రామాలకు ఇంత చెప్పారు బహుశా అది కూడా మిమ్మల్ని మిత్ర చేస్తున్నారు కారణం మాకు తెలియదు అది ఎందుకంటే మీ కూటమి ప్రజలకే తెలియాలి మీ కూటమి పార్టీకి తెలియాలి మీరు కూటమి ఏర్పడిన నుంచి కూడా ఏదైతే ఉన్నాయో ఈరోజు దాడులు దండయాత్రలు భూములు లాక్కోవడము ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము మనుషులను టార్గెట్ చేయడం అంటే టోటల్గా చంద్రబాబు నాయుడు కుమారుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే లొకేషన్ ఉన్నదో ఆ యొక్క రెడ్ బుక్ పాలన అదే మీరు ఏదో వస్తుందంటే ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన గొప్ప రాజ్యాంగం ద్వారా ఏదైనా పరిపాలన సాధిస్తాను అనుకుంటే గాంధీజీ గారు గ్రామ స్వరాజ్యం ఏదైనా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అనుకుంటే ఎక్కడ లేరు వచ్చి టాల నుంచి కూడా నిన్నే ఒక చర్చిలో కోడళ్ళు దాదాపు నూట ఇరవై సంవత్సరాలు వచ్చే ఉన్న చరిత్రన్న లోరం చర్చిలో ఈ కూటమి వాళ్ళు వచ్చి మొత్తం టోటల్గా రాత్రుల్లో ఆడవాళ్ళు మొగలం లేకుండా ఆడలో పైన పడి యుద్ధం చేసి మొత్తం జేసీతో పలకొట్టిన ఘటన చూసాం అంటే మీరు వచ్చిన నుంచి చర్చిని పలగొట్టడం ఆకుపై చేసుకోవడం మస్జిద్ స్థలాలు ఆకుపాయ్ చేసుకోవడం దేవాలయ స్థలాలు ఆకుపాయ్ చేసుకోవడం ఇది మీరు చేసే పని ఎక్కడే కానీ గ్రామాలను డెవలప్ చేస్తాము గ్రామాలను గ్రామంలో ఉండే చదువుకున్న విద్యార్థులకు అవకాశాలు ఉద్యోగ అవసరం కల్పిస్తాము అనుకుని ఎక్కడ మీకు ఆలోచన లేదు మా ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు దాదాపు లక్ష అరవై ఐదు వేల ఈ ఉద్యోగాలు వన్ టర్మ్గా ఇచ్చాం ఏదైతే గ్రామ సచివాల్లో మొత్తం టోటల్గా ఈ మండలాలకు అదేవిధంగా తాలూకాలకు జిల్లాకు పోకుండా గ్రామంలో దాన్ని అన్ని ఫెసిలిటీస్ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాడు ఈరోజు మీరు అంటారు మొత్తం టోటల్ గ్రామంలో ప్లే గ్రౌండ్ లేదు చుట్టుపక్కల మన సంవత్సరం కూటమి ప్రజలే చుట్టుపక్కల మొత్తం టోటల్గా భూములు ఆకు ఆక్యుపై చేసుకుని ఆక్రమించిన పరిస్థితి మీరుగా గమనించాలి ఒకసారి మీరు గమనించండి ఎందుకంటే మీరు గూండా ఎక్కడ పెట్టాలను కదా మంచిదే నేను కూడా మీరు గ్రామాల్లో అభివృద్ధి చేస్తా అంటే మంచిదే సంతోషం హ్యాపీ అనుకున్నాం కానీ మొత్తం ఏదైతే కూటమిలో ఉన్నా వాళ్ళే మొత్తం చుట్టూ మీరు చెప్పిన మైసూర్పల చుట్టుపక్కల మొత్తం టోటల్గా మొత్తం ఆకుపోయి ఆక్రమించిన భూములు అయింది మీరు నిజంగా మీకు నిజంగా దృష్టి పెట్టు ఆ దృష్టి మీరు పెట్టండి ఎక్కడైనా మొత్తం టోటల్గా ఆక్యుపై చేయండి ఎందుకంటే మీరు అభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి గ్రామాల్లో వెలగాలి కాబట్టి మీకు ఆ కోరిక ఉంది కాబట్టి మీకు ఎంతవరకు దాన్ని చూస్తారో మీకు దాన్ని మేము మీ మీ యొక్క విజ్ఞతను మేము వదిలేస్తున్నాం ఈరోజు మేము ఒకటే పెడుతున్నాం ఎంతసేపు మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుందో ఎక్కడ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే చేయాల్సి వస్తుందో మీరు అవన్నీ డైవర్ట్ చేసే విధంగా డైవర్ట్ డైవర్ట్ చేసి వేరే రూట్ పక్క రూట్ పోయే పరిస్థితి చూస్తున్నాం మేము ఒక స్ట్రైట్గా మీరు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు మీరు ఏదైతే ఇచ్చారు సూపర్ సిక్స్ అవి మీరు చేయండి ఎందుకంటే దాంట్లో మీరు కూడా భాగస్వామ్యం ఆ రోజు టీడీతో పాటు టీడీపీతో పాటు చంద్రబాబు నాయుడు లోకేష్ ఏం చెప్పారు దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ చాలా సందర్భాలు కూడా ఆయన చెప్పాడు అదేవిధంగా బీజేపీకి చెప్పారు ఆ యొక్క మేనిఫెస్టో మీ ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఏమని దాదాపు ఇప్పుడు డెబ్బై రోజులుగా వస్తుంది ఇంతవరకు అమ్మఒడి రైతు భరోసాలా అమ్మకు వందనం కనీసం ఏదో ఏదంటే పెన్షన్ పెన్షన్ అనేది మీరున్నా ఇంకొకరున్నా పెన్షన్ ఇస్తాం దాంట్లో అదే అది అది ఫండమెంటల్ రైట్ అది మానవునికి రాజ్యాంగంలో ఒక ఫండమెంటల్ రైట్ ఎందుకంటే ఆర్థిక పరంగా ఏజ్ అయిన తర్వాత భర్తలు కోల్పోయిన తర్వాత రైట్ రాజ్యాంగంలో రైట్ అది అది ఎక్కడనే ఇస్తారు కానీ మీరు ఎలక్షన్లో మీరు పెట్టిన సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చే కనీసం దాన్ని కనీసం ఒక్క పదంలో చేయలేదంటే మీ యొక్క హామీలు మీ యొక్క మీ వ్యక్తిత్వము మీ యొక్క పార్టీ యొక్క మేనిఫెస్టో ఏమైంది ఒకసారి కూడా మీరు అందరూ చెక్ చేసుకున్న అవసరం ఎంత ఏదైతే ఉంది దీంతో కూడా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు ఇచ్చాడో ఒక్కొక్క ఇల్లులు ఈ ఒక్కొక్క కుటుంబం అనేది సమూహంగా డెవలప్ అయింది ఆర్థికంగా ఆర్థికంగా అదేవిధంగా ఆరోగ్యంగా ఈరోజు ఎన్ని హాస్పిటల్ కట్టాము ఎన్ని మొత్తం ఎన్ని మొత్తం స్కూల్స్ కట్టాము రూక్ లెక్క మార్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ ఈరోజు మీరు మొత్తం అన్ని టోటల్గా నిర్వీర్యం చేసినాం ఆరోగ్యశ్రీ లేదు బడులు లేవు పిల్లలకి అమ్మ అమ్మకు వందనము అమ్మకు తల్లికి వందనము ఎన్ని వేసే పోయేది ఏం లేదు ఎక్కడ ఏం చేయకుండా నిర్వీర్ణం చేసిన వ్యవస్థ నిర్వీర్యం చేసిన పరిస్థితి అందుకే ప్రజలు చాలా క్లియర్గా నా క్లియర్గా అర్థం చేసుకున్నారు అర్థ అనవసరంగా మేము అనవసరంగా మేము బలైపోయినామే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉంటే మేము మా పిల్లలు బాగుంటుంది ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అందరూ రీథింకింగ్ లో ఉన్నారు వాళ్ళకైనా తెలుసు ఉంది ఇంక మీరు మాట్లాడితే మేము అప్పుల్లో ఉన్నాము అప్పుల్లో ఉన్నాడు రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చినాక అప్పుల్లో ఓడు ఏడున్నర వేల కోట్లు మొత్తం షార్టేజ్ ఉన్నది రాష్ట్రం అడిగిన తర్వాత వచ్చిన తర్వాత మీరు దాదాపు ఏడు లక్షల కోట్లు చేసినారు దాన్ని జగన్మోహన్ గారు దాన్ని ఇంకా తగ్గించి ఇంకా తగ్గించి దాదాపు ఐదు లక్షల కోట్లు డీపీటీ నాన్ డీపీటీ ద్వారా ఈరోజు అనేకమైన సంక్షేమ దేశంలో ఏ ముఖ్యమంత్రి చెందిన సంక్షేమ ఇంటికి ఇంటికెడ్ ఇంటికి మంచి పథకాలు ఇచ్చాడు అంటే మనిషి యొక్క గౌరవాన్ని పెంచాడు మీరు అక్కడ అక్కడ అడుక్కోకుండా మీరు అక్కడక్కడ తిరగకుండా మీకు మీ యొక్క రావాల్సిన డబ్బులు నేనే ఇస్తాను మీ పిల్లలకు మీ ఇంటికి మీరు భవిష్యత్తులో ప్రజలను భవిష్యత్తుకి ఆశా కిరణాలుగా తయారు చేయాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మా పరిపాలన చేశాడు కానీ మీరు ఈరోజు అన్నా చెప్పి చెప్పిందో ప్రజలు దిగ ప్రజలు అవమానపరుస్తున్నారు అంటే మీకు అన్నం దొరకదు మేము పెడితేనే తినాలా లేదా అన్నా క్యాంట అని ఎంత ప్రజలను ఎంత మోసగిస్తున్నారంటే అంటే దీన్ని బట్టే తెలుస్తుంది మీ యొక్క ఏందనేది జగన్ మన చంద్రబాబు నాయుడు యొక్క నిజ స్వరూపం దీంట్లో తెలుస్తుంది కూటమి యొక్క నిజ స్వరూపం ఏదో తెలుస్తుంది లేదా మేము ఒకటే అడుగుతాం పవన్ కళ్యాణ్ మీరు క్వశ్చన్ చేయండి చంద్రబాబు నాయుడు చేయండి అడగండి ఆ రోజు నేను భాగస్వామిగా ఉన్నాను నేను భాగస్వామిగా ఉన్నాను మీరు ఇచ్చే మేనిఫెస్టోలో మేము వేదికపైన రేపు నా మీరు ఏది క్వశ్చన్ చేయండి ఎన్నో పథకాలు ఇంప్లిమెంట్ చేయలేదు ఎందుకు స్కూల్స్ అమ్మ ఎందుకు స్కూల్ డెవలప్ చేయలేదు హాస్పిటల్ ఎందుకు నిర్వీర్మవుతున్నాయి గ్రామ స్వరాజ్యం అన్న ఏ గ్రామంలో ఏది నిర్వీర్మవుతుంది మీరు క్వశ్చన్ చేయండి అప్పుడు కానీ ప్రజలు నమ్ముతారు కానీ ఊరికే మీరు ఊరికే అట్లా వచ్చే ఎందుకంటే అట్టాట వచ్చి తిరిగిపోవడం కాదు గ్రామ సభలు అనేది నిరంతరం జరుగుతున్నది నిరంతరం ప్రక్రియ అది అడ్మినిస్ట్రేషన్లో నిరంతర ప్రక్రియ ప్రతి పంచాయతీలో గ్రామ సభలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి కాబట్టి మీరు దయచేసి మీరు చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేయాలా ఇదన్నీ కూడా మీరు ఊరికే ఎంతసేపు చూసినా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ మీరు కానీ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం పెట్టినారు అని నాకు నాకు డౌట్ వస్తుంది మీరు దయచేసి మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకో పెట్టుకొని దాంట్లో మొత్తం దాంట్లో మీ యొక్క ఏదైతే ఉన్నాయో దాంట్లో చెప్పుకుంటూ సరిపోతుంది లేకపోతే నిద్ర లేని నుంచి చంద్రబాబు ఒక దిగ్గనా లోకేష్ ఒక దిక్కినా మీరు ఒక దగ్గర మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం కాబట్టి వాస్తవాలు గ్రహించాలని చెప్పేసి కూడా మీ తెలియజేస్తున్నాం